హలో, నేను మీ cs rao. ట్రాన్స్జెండర్స్ అనగానే ఒక రకమైనటువంటి చిన్న చూపు ఉంటుంది సమాజంలో. కానీ సామాజికంగా సామాజిక సేవ చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళల్లో. అలాంటి వాళ్ళల్లో మాధురి ఒకళ్ళు. ప్రస్తుతం మన దగ్గర మాధురి ట్రాన్స్జెండర్ ఉన్నారు. ఇంటరాక్ట్ అవుదాం. హలో మాధురి.
నమస్తే సార్.
నమస్తే, ఎలా ఉన్నావు?
హ్యాపీగా ఉన్నానని చెప్పాలి సార్.
అంతేనా?
అంతే సార్.
ఎందుకు మీ అఘోరి వచ్చిందేనా?
ఆ!
తోడుగా?
అట్లానే కాదు, అఘోరి వచ్చి తోడుగా నాకెందుకు వస్తుంది సార్? సో దాని ఏదో వచ్చింది. సో నేను ఏదో ఒకటి చేస్తాను, ఇంకా జనాలకు అది నచ్చి ఇంక నాకు నిద్రపోకుండా చేస్తున్నారు జనాలు.
అఘోరినా అఘోరి అన్నా?
అఘోరి అనొచ్చు, అఘోర కూడా అనొచ్చు. సో జనాలకి అఘోర అనే అని యాక్సెప్ట్ చేస్తున్నారు.
మేమైతే ఇంటర్వ్యూ చేసినప్పుడు అఘోరి అని చెప్పింది మరి.
సో అంటే తను జెండర్ గా మారిన తర్వాత, జెండర్ చేంజ్ చేసుకున్న తర్వాత అంటే రకాల అది ఒక రెండు పేర్లే కాదు, శ్రీనివాస్ అని, పింకీ అని, అలియాస్ పింకీ అని, ఆ మళ్ళీ అఘోర, అఘోరి, నాగసాధు అని ఎన్నో పేర్లు ఉన్నాయి. సో ఎవరికి ఇష్టం వచ్చితే వాళ్ళు పిలుస్తారు, దాంట్లో తప్పేముంది.
ఇప్పుడు ఏంటి నాగసాధు కింద చూస్తున్నావా, అఘోరి కింద చూస్తున్నావా, లేదంటే పింకీ కింద చూస్తున్నావా?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరినే కాదనుకుంటున్నా. అవును.
ఎందుకని?
అయ్యో ఇదేంది సార్, అందరికి నచ్చిందని నాకు నచ్చాలా ఏంటి? సో అందరికి నచ్చొచ్చేమో, అందరికి అనిపించచ్చేమో, నాకు అనిపించలే. సో వాళ్ళకి నచ్చిందని బలవతా నన్ను కూర్చోబెట్టి నచ్చాలి నచ్చాలని చెప్పించలేరు కదా, నాకు నచ్చలేదు.
కానీ
నాకు నాకు అనిపించలేదు, ఫేక్ అనిపించింది. సో
అంటే పూజ అసలు మంత్రాలు ఏం లేవు, అసలు సాధనే లేకుండా వేషం అనుకుంటున్నా.
అంటే అఘోరాలు నేను అందరూ అన్నట్లయితే ఈమె విషయంలో నేను ఈమె దగ్గర ఏం లేవు అంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలైన అఘోరాలు కానీ. సో ఆ నేను పది పుణ్యక్షేత్రాలు తిరిగాను, పది శక్తిపీఠాలు దర్శించుకున్నాను, కాశీకి ఐదు సార్లు వెళ్ళాను, కేదార్నాథ్ వెళ్ళాను, బద్రీనాథ్ వెళ్ళాను, రీసెంట్ పూరి జగన్నాథ్ వెళ్ళాను. నాకు బాధ వచ్చిన కష్టం వచ్చిన అమ్మ నాన్న లేరు. ట్రాన్స్ కమ్యూనిటీలు చెప్పుకుంటే ఎవరు పట్టించుకోరు, అందరికీ ఉన్నాయి అంటారు. సో మీలాంటి వాళ్ళతో చెప్పుకుంటే ఏదో ఇంటర్వ్యూలో చూస్తారు. సో నాకు ఎప్పుడైనా బాధ వచ్చినప్పుడు నేను యాత్రలు ఎక్కువ వెళ్తాను. ఈ రోజు కూడా నైట్ నేను అన్నవరం వెళ్తున్నా. మళ్ళీ రేపు మూడో తేదీ నేను అమ్మవారి దుర్గమాత మాల వేసుకుంటున్నా. మళ్ళీ జనవరి పదహైదో తారీఖు నేను కాశీకి జ్వాలముఖి అమ్మవారి శక్తిపీఠం, శ్రీకృష్ణుడు పుట్టిన జన్మస్థలం మధుర, ఇవన్నీ తిరుగుతున్నా. సో నేను ఇవన్నీ తిరిగి నేను నేర్చుకునేది తెలుసుకుంది ఏంటంటే, సో అసలైన అఘోరాలు ఇక్కడ ఉండరు. ఒకవేళ వాళ్ళ తాంత్రిక శక్తులు ఉన్నా, వాళ్ళకి విద్యలు ఉన్నా, వాళ్ళ మహిమలు ఉన్నా ఇక్కడ ఉపయోగించరు. వాళ్ళ సమయం వాళ్ళకి ఆపదలు వచ్చినప్పుడు వాళ్ళు ఏదో చేసుకుని ఉంటారు. కానీ ఇలాంటి దొంగ వేషాలు వేసుకుని ఇలా ఈ అఘోర ఉందో అలాంటి వాళ్ళ దగ్గర లేదని అంటున్నా, కానీ అసలైన వాళ్ళ దగ్గర ఉండవని నేను అనట్లేదు.
మరి భయపిస్తుంది కదా.
ఎవరు భయపడ్డారు?
ఆవిడ ఫోన్ చేసి చాలా మందికి మీ మొత్తం మీ ఛానల్ని క్లోజ్ చేయించేస్తాను,
ఆ ఛానల్ వాళ్ళకి సిగ్గు లేకుండా మళ్ళీ ఇంటర్వ్యూ చేసుకుని ఇప్పుడు ఇప్పుడు లైవ్ అదే పెడుతున్నారు. సో ఎన్నిసార్లు అది నేను అదే అంటున్నా కదా, అసలు కొంతమంది అన్న అందరూ అన్నట్లు కొంతమంది అసలు రాత్రికి ఇంకా మనం ఇక్కడే పడుకొని ఏ టైంలో న్యూస్ వస్తుందా అని అప్పుడప్పుడు కోట్ వేసుకొని ఇంటర్వ్యూలు స్టార్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో మనం ఏం అనలేం. రేటింగ్
అంటే మీడియా తప్ప అనలేదు
అసలు. నేను అదే నేను అందరూ అనట్లేదు సార్, కొంతమందిని అంటే కొంతమంది అని మెన్షన్ చేస్తున్నా కదా.
ఇప్పుడు గత నెల రోజుల నుంచి ఈ అఘోరి ఏం చేస్తుంది అనే దాని మీద అంత కాన్సన్ట్రేషన్ అయి ఉంది.
అవును
ఒక లాజికల్ కంక్లూజన్కి అయితే తీసుకెళ్ళాలిగా. అసలు ఏంటి మీరు అన్నట్టు అఘోరినా అఘోరనా, అసలు సా నాగసాధువా లేదా అఘోరి కాదా, శక్తులు ఉన్నాయా లేదా అనేది తేల్చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు నువ్వేమంటున్నావు, శక్తులు లేవంటున్నావు. కానీ
మీరు మీరు ఏమైనా చూసారా ఉన్నాయని?
నాకైతే నేను ఇంటర్వ్యూ చేశాను అంతే, నేను శక్తులు ఉన్నాయా లేదా అనేది నేను ఆలోచించలే.
మళ్ళీ నాకైతే అనిపించింది మీకు ఆలో మీకు ఆలోచించలే కాబట్టి మీకు మీకు తెలియదు అంటున్నారు, నాకు తెలిసింది లేవంటున్నా, తప్పేముంది?
కానీ ఫోన్ చేసి బెదిరించారు ఒక ఛానల్ అతన్ని.
ఎవరిని బెదిరించారు? నేను అదే ఆ ఛానల్కి సిగ్గు లేదు అంటున్నా.
ఆ ఆ భాష విన్నావా? ఆ భాష ఉపయోగించిన భాష.
యాక్చువల్లీగా ఆ వాయిస్ రికార్డింగ్ ఏదైతే మీరు విన్నారన్నారో సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రహస్యంగా యూట్యూబ్ ఛానల్ వచ్చింది. ఈ భాగవతం అందరికీ తెలియాలని నేనే డౌన్లోడ్ చేసి కొంతమంది యూట్యూబ్ ఛానల్కి అప్లోడ్ చేసిన, వాళ్ళు రికార్డు పెట్టుకున్నారు.
ఓ
సో దాని కారణం నేనే.
అవునా?
అవును,
అంటే మొత్తం ఈ భోగతం బయట పెట్టాలని.
భాగవతం అని కాదు, ఆ కాల్ రికార్డింగ్ చూడండి. నేను ఏదైతే పోరాడుతున్నానో ఫేక్ అని కొంతమంది అందరూ ఆమెకే బెదిరింపు కాల్స్ వస్తున్నాయి సార్, చంపేస్తా అంటున్నారు సార్, నా ఇంటికి వస్తా అంటున్నారు సార్. ఇవన్నీ నాకేం అవసరం? అందుకే ఇవన్నీ వాయిస్ రికార్డింగ్. ఆమె ఏమైందంటే కాల్ రికార్డింగ్ మీరు ఏదంటారు నాకు తెలియదు, కానీ కాల్ రికార్డింగ్ లో ఒక యూట్యూబ్ ఛానల్ అబ్బాయిని మాత మాత అంటే ఎవర్రా నీకు మాత మాత ఏంద్రో లంజా కొడక నీ అబ్బా, ఏందండి నీ అబ్బనా, ఏంది లంజా కొడకనా మాత అంటే నీకు నువ్వు ఏదైతే నువ్వు ఫేక్ అని నాకు తెలుసు, వాళ్ళకి అందరికీ తెలుసు.
అవును.
ఇక్కడున్న ప్రతి ఒక్కరికి గుండె మీద చేసుకొని చెప్పండి ఫేక్ అనే తెలుసు. సో ఏంటంటే ఏదో మనం బతుకుతున్నాము, జనాలకు మంచి చేస్తారు, మంచి చూపిస్తారు, చెడు చూపిస్తారు, ఏమని తప్పు పట్టేయట్లేదు, అందరికీ తెలుసు. కానీ ఎవరు తెలియకున్నట్టు కెమెరా ముందర చెప్పండి అని అంటున్నారు అంతేగాని దాని వెనకాల లేదు. సో అందుకే ఆ వాయిస్ రికార్డింగ్ నేను అట్లా పెట్టినా.
ఇంకో ఇంకో
ఇంకోటి ఆ వాయిస్ రికార్డింగ్ మాత అన్నాడు.
అవును,
సో నువ్వు గౌరవించాలి కదా, ఎవర్రా నీకు మాత అంటే నేను లంజ్ నేను ఏదో అనింది, నేను లంజి నేను ఎంబే ఆ అదే మీరు ఒక మీరు దాంట్లో ఉండేది ఒక్కటి తీసుకున్నారు కానీ నేను దాంట్లో నాలుగు తీసుకున్నా, అదే మీకు మాకు తేడా అండి.
లేపేస్తా లేపేస్తాను.
అంటే క్వశ్చన్ లో మీరు ఒకటి తీసుకున్నారు అందులో, అంటే అది మీరు తీసుకుంది మంచిది తీసుకున్నారు, నేను తీసుకునేది ఆమె చెడుగా మాట్లాడి తీసుకున్నా. అట్లా జనాలు అందరూ ఇదే ఇంటర్వ్యూలు.
ఇప్పుడు కే కేవలం యూట్యూబ్ ఛానల్స్ లేకపోతే జర్నలిస్టులే కాదు, ఇప్పుడు ఎక్కడే ఎస్ఐ మీద కూడా చేయి చేయి చేసుకుంది.
నేను అందరినీ అనట్లేదు అండి.
మరి ఇప్పుడు ఏంటి?
సో దాని గురించి మాట్లాడదాం, ఓకే టాపిక్ మాట్లాడదాం. సో ఈమె ఏదో చేద్దామని వచ్చింది. సో ఈమె ఇలా వస్తే నేను ఇలా వచ్చి అంటే కొంతమందికి క్లారిటీ వచ్చింది. సో అందరికి వచ్చి మీకు కూడా వచ్చిందని నేను అనుకుంటా. సో నాకు తెలియదు ఎందుకు వచ్చింది అంటే అఘోరా అని వచ్చింది. ఈ మాదిరి ఆ ప్రోమో చూస్తే కానీ అసలుకి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. అంటే కొన్ని కోట్లు ఇచ్చినా కానీ అలా ప్రోమో ఎవరు చేయరు జనాలు. నేను ఆ శివలింగం తీసేది కానీ అంటే మళ్ళీ రివ్యూ చేస్తున్నా, మళ్ళీ నేను రివ్యూలు చేస్తున్నా. కానీ ఆ ప్రోమోలు ఏదైతే మూడు నిమిషాలు ఉంటుందో ఆ విభూతి తీయడం కానీ జనాలకి అది కొత్త, అది నిజంగా ఎప్పుడు చూడండి చూసినట్టు అనిపించింది.
ఉమ్. అంటే చూడండి, అంటే ట్రాన్స్జెండర్లు ఇలా అవగాహన కల్పించడం అనేది కొత్త కదా.
నేను దాని గురించి అనట్లేదండి, దాని గురించి మాట్లాడదు. ఇదైతే నేను మహిమలు చూపించాను జనాలకి. అఘోర ఇది ఇలా మాట్లాడుతుంది, మాధురి ఇలా చేస్తుంది.
ఉమ్.
సో రెండిట్లు ఎవరు గొప్ప, ఎవరు గెలుస్తారు అంటే పోరాడే నాకు క్లియర్లీ నేను పోరాడుతున్నా, ఆమె లేదు నేను అసలేని నేను నాకు శక్తులు ఉన్నాయి, నేను సనాతన ధర్మం కోసం అని ఆమె పోరాడుతా పోరాడుతుంది.
అవును అవును అవును.
సో ఇవన్నీ చూసుకుంటే కన్నా నాకు చాలా ఇంటర్వ్యూలు ఆమె ఒక్కొక్క అంటే ఇప్పుడు నా ఇంటర్వ్యూ ఇప్పుడు మీతో ఏదైతే డేర్గా మాట్లాడానో ఒక వంద ఇంటర్వ్యూలో నేను ఇలానే మాట్లాడతాను. సో మీరు ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత వేరే వాళ్ళని కూర్చోబెట్టా నాది ఇలానే ఉంటుంది, నాది ఏ మాత్రం చేంజ్ అవ్వదు.
ఉమ్.
సో నాలో తప్పులు ఉంటే చేంజ్ అవుతాయి, నా మాట నాలో తప్పులు లేవు, ధైర్యం ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
ఇప్పుడు నీ నీది నువ్వు కరెక్ట్ అనుకుంటున్నావు, అఘోరి అఘోరి కరెక్ట్ అనుకుంటుంది.
నేను అఘోరి కరెక్ట్ అనుకోవట్లేదండి.
నువ్వు కాదు, అఘోరి తను తను కరెక్ట్ అనుకుంటుంది. తనకేం తనకు శక్తులు ఉండి నేను నాగసాధువుని, నేను హిమాలయాలు చేశాను, అఖాడాల్లో చేసి వచ్చాను, ప్రాక్టీస్ అంతా ఉంది, మొత్తం నేను లోక కళ్యాణం కోసం సనాతన ధర్మం కోసం చెప్తుంది ఆవిడ.
సరే ఓకే, దాని గురించే మాట్లాడదాం. కరోనా టైంలో ఎక్కడ వెళ్ళిందండి చెప్పండి సార్?
పూజ చేస్తున్నా అని చెప్పింది.
కరోనా టైంలో ఎక్కడ వెళ్ళిందంటే పూజ చేస్తున్నా అంటారేంటండి?
అక్కడ హిమాలయాల్లో లోక కళ్యాణం కోసం పూజ చేస్తుందంట.
ఆమె మీకు ఆమె అప్పుడు ఆహా ఓకే నేను ఒప్పుకుంటా దీన్ని, సరే నేను అఘోరానే ఒరిజినల్ అనుకుంటా, సరే ఓకే. కరోనా టైంలో పూజ చేసినట్టు వీడియో ఏమైనా ఉందా మీ దగ్గర?
అప్పుడు లేదు కదా, అప్పుడు తెలియదు కదా మనకి.
అప్పుడు ఎవరో తెలియదు, ఇప్పుడు కూడా ఎవరో తెలియదు ఆమె. నా వీడియో ఓపెన్ చేయండి, ఏడేళ్ళ ఏడేళ్ల నుంచి ఉన్నాయి నావి. ఆమె అప్పుడు ఏమైనా అప్లోడ్ చేసిందా చెప్పండి, నేను ఒప్పుకుంటా. చేయలేదు కదా, ఎందుకని ఇలా చాలా మంది ఆమెకే సపోర్ట్ చేస్తారు. సో మీ గురించి అనట్లేదు, లేదు లేదు,
సపోర్ట్ కాదు, సపోర్ట్ ఇప్పుడు ఆవిడ ఇప్పుడు ప్రమాదం వచ్చింది అంటుంది.
ఏమైనా భయపడుతున్నారా ఏమన్నా జనాలు ఏమన్నా ఆమె గురించి?
ఇప్పుడు వరకు రహస్యంగా ఉన్నాను, ఇప్పుడు ప్రమాదం ఏర్పడుతుంది సమాజానికి, అందుకు బయటకు వచ్చాను ఇప్పుడు అని చెప్తుంది.
సరే దాని గురించి అర్థం, ఏదో శక్తులు ఉన్నాయి కదా. సో కరోనా టైంలో ఎక్కడ వెళ్ళింది? చాలా మంది ప్రజలు చనిపోయారండి. సో చాలా మంది తిండి లేక అసలుకి లేని పరిస్థితిలో ఉన్నారు. ఆ రోజు ఈమె రావచ్చు కదా. ఆ రోజు ఎవరిని కాపాడారు మమ్మల్ని? పోలీసులు కానీ, ప్రొడక్షన్ కానీ, ఆ డాక్టర్లు కానీ, చేసుకో మీలాంటి కొంతమంది డబ్బు ఉన్న వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఏదో కొంచెం చేయాలని బియ్యము పప్పు జనాలు ఆదుకున్నారు కానీ, డాక్టర్లు ఆదుకున్నారు కానీ ఆ రోజు మేము చేయలేదు. సో ఇదొక ఇదొక పాయింట్. రెండో పాయింట్ కలకత్తా. సో ఇది ఎప్పుడో ఐదేళ్ల కిందట అనుకున్నా, మీరు అన్నారు కదా అప్పుడు ఏదో తపస్సులు ఉంది, మళ్ళీ ఇప్పుడు మొన్న ఎక్కడ వెళ్ళింది ఆమె? కలకత్తాలో రేప్ చేసి చంపేసినప్పుడు మళ్ళీ ఆమె ఎక్కడ వెళ్ళింది? ఆమె ఎక్కడ రాలేదు.
మెడికల్ స్టూడెంట్నా?
ఆ రేప్ చేసి చంపేశారు అమ్మాయిని.
మెడికల్ స్టూడెంట్ రేపు చేసి ఇక్కడ కూడా ఆంధ్రలో కూడా జరిగినాయి కదా, ఏపీలో.
నేను నేను చెప్పేది ఉండండి సార్, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. నేనా మీరు యాంకర్, మీరు ఉండండి సార్, మీరు ఎందుకంత నేను దాని గురించి వస్తా, నేను దాని గురించి వస్తా.
కానీ చెప్పండి కాదు, ఇప్పుడు ప్రతి ఇన్సిడెంట్ ప్రతి ఇన్సిడెంట్కి ఆవిడకి ఆవిడ ఎలా అవుతుంది కారణం?
మీకు ఒక క్లాస్ లే లేదు ఉండు, ఒక్క నిమిషం ఉండు, నేను మాట్లాడిన తర్వాతనే నేను మీరు ఏదైనా చెప్తే నేను చెప్తా, రెడీగా ఉన్నా మీ దగ్గర ఆన్సర్ మీరు చెప్పడానికి ధైర్యం ఉండగలరు. సో ఆమె రేప్ చేసి చంపేసినప్పుడు ఆమె రాలే, ఎవరు వచ్చారు? మీలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు పోరాడాము చేసాము, ఓకే మీకు సెల్యూట్ కొడతాను, వాళ్ళకి సెల్యూట్ కొడతాను. ఆమె ఏ రోజు రాలే. ఉండండి ఒక్క నిమిషం ఉండండి. ఇదే మూడు సంవత్సరాల కిందట తొమ్మిది నెలలు, తొమ్మిది సంవత్సరాలు కాదు, తొంభై ఏళ్ళు కాదు, తొమ్మిది నెలల పిల్లని ఒకడు పిచ్చోడు రేప్ చేశాడు. అందరికీ తెలిసిన న్యూస్ అది. ఆ రోజు ఎక్కడ వెళ్ళింది ఈమె? ఒక్క నిమిషం, ఆ రోజు రాలే. సరే ఓకే, మొన్న వారం మూడు రోజులు కూడా కాలేదు, ఒక ట్రైను, ఒక అందులో వర్క్ చేస్తున్న వ్యక్తి ట్రైను కదిలించేటప్పుడు అతుక్కొని చనిపోయినాడు. సో ఒక నిమిషం, దాని గురించి కూడా ఆమె రాలే. ఉండండి, జనాలే స్పందిస్తున్నారు, కరెక్టా కాదా? మళ్ళీ ఇవన్నీ ఆ ఇంకో విషయం, అదే ఆరేళ్ళ ఆరు సంవత్సరాల కిందట యుద్ధంలో వీరుడు చనిపోయాడండి. ఒక్కడన్నా ఒక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళైనా కానీ ఒక సెకండ్ హెడ్లైన్ వేస్తున్నారు, మర్చిపోతున్నారు. యుద్ధంలో వీరుడు చనిపోతే కూడా ఆమె ఆపలేదు, ఆమె రాలేదు. ఎక్కడ వెళ్ళింది?
ఇప్పుడు ఆయన చెప్పలేదే, అందరిని బతికిస్తానని చెప్పలే ఆవిడ.
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఆగండి, నేను కంప్లీట్ చేసిన తర్వాత మీరు మాట్లాడండి. ప్రతి దానికి నా దగ్గర ఉంది, నేను ఎక్కడ పోను, ఇక్కడే ఉంటాను. రాలేదు. రీసెంట్గా మన బావిలో నా మూడు రోజుల కిందట ఇద్దరు పాప బాబు చనిపోయినాడు.
అవును.
ఎందుకు ఆపలేకపోయింది? ఈమె తెలంగాణలో ఉందిగా, ముత్యాలమ్మ గుడి ధ్వంసం చేస్తున్నారు, ఈమెకు ముందే తెలుస్తున్నప్పుడు మళ్ళీ ఈమె ఎందుకు ఆపలేకపోయింది? ఉండండి. శంషాబాద్లో ఆంజనేయ స్వామి ధ్వంసం, ఈమె ఇక్కడ ఉంది కదా, ధ్వంసం చేసేటప్పుడు ఎక్కడ ఆపచ్చు కదా. మీడియాలో పిచ్చి కుక్కలాగా మాట్లాడుతుంది, ఆ బంద్ చేసి ఇక్కడ వచ్చి ముందు ఆపింటే బాగుంటుండే. సో పోచమ్మ గుడి శంషాబాద్ నేను వెళ్ళాను, వేరే వాళ్ళ ఛానల్ తీసుకెళ్ళారు పక్క, అక్కడ నా వత్తుపడ్డాను. మళ్ళీ ఇక్కడే ఉంది కదా, ఆంధ్రాలోనే ఉంది కదా, మళ్ళీ ఆమె శక్తి దివశక్తులతో ఎందుకు ఆపలేకపోయింది? ఆ రోజు ఎందుకు రాలేదు? సో ట్రాన్స్జెండర్ల గురించి చా ట్రాన్స్జెండర్ల మీద చాలా మంది అగత్యాలు చంపేస్తున్నారు. మళ్ళీ ఆవి ఆపలేకపోయింది, అప్పుడెక్కలేంది? చిన్నపిల్లలు రేప్ చేసి చంపేస్తున్నప్పుడు రాలే, ఆ కరోనా టైంలో రాలే. అదే ఐదు సంవత్సరాల కిందట కరోనా రా కరోనా వచ్చింది, ఆ కరోనా వచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత సికింద్రాబాద్లో ఉన్న సికింద్రాబాద్ మొత్తం మునిగిపోయింది. ఆ రోజు ఎక్కడ రాలేదే. మాకు అన్నం పెట్టింది ఎవరు? కేసీఆర్ ఉన్నప్పుడు, అప్పుడున్నప్పుడు ఇంటింటి పదివేలు ఇచ్చి మీలాంటి వాళ్ళ దాతలు మాకు అన్నం పెట్టారు ఆ పది రోజులు. మళ్ళీ ఇప్పుడు రాలేదే. ఎప్పుడు రాంది, ఈ రోజు ఎందుకు వచ్చింది? మళ్ళీ మహిమలు ఉన్నాయి అవి ఉన్నాయి అన్నప్పుడు ఆ సరే నాకు మహిమలు చూపియద్దండి, ఆపచ్చు కదా ప్రళయాన్ని. ఎందుకు ఆపలేకపోయింది? మీ ఫేక్ కాబట్టి ఆపలేకపోయింది ఆపలేకపోయింది. సో అసలైన వాళ్ళైతే కన్నా ఇలా నేను అఘోరానని ముందుకు రారు.
కాదు, ఇలాంటివన్నీ కూడా ఎందుకన్నా పెద్ద ప్రళయాన్ని ఆపిందేమో.
ఏ మీరు చూసారా?
ఏం ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లు ఈ ఇన్సిడెంట్లు అన్నిటికీ ఆవిడ కారణం ఎలా అవుతుంది?
యా ఏమో లేదు లేదు సార్, ఏమో అంటున్నారు కదా.
ఈ ఇన్సిడెంట్లు అన్నిటికీ ఆవిడకి ఎలా కారణం ఎలా అవుతుంది?
లేదు లేదు ఏ
ఇన్సిడెంట్లు జరిగే జరుగుతుంటాయి,
ఆమె మీరు అంటున్నారు కదా శక్తులు ఉన్నాయని, ఆ శక్తులు ఉంటే ఇవన్నీ ఆపచ్చు కదా అంటున్నా.
ఇవి కాదు ఇంకా ఘోరాలు జరిగి ఉండేవి, నేను ఆపుతున్నాను అని చెప్తుంది కదా.
ఎప్పుడు ఆపింది నాకు ప్రూఫ్ లేదు.
ఇంకా భయంకరమైన ఘోరాలు జరిగి ఉండేవి, ఆవిడ దేవుడు అని చెప్పట్లేదుగా, nagasadhu అని చెప్తుంది.
గౌరవ దేవుడు అని చెప్పుకుందిగా. ఇప్పుడు ఏం చేయమంటారు? పూజించమంటారా?
పూజించం కాదు, ఆవిడ ఆవిడకి చేత అయింది, ఆవిడ చేస్తుంది.
ఒక నిమిషం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సో మీరేమంటారు? ఆమె గురించి తప్పక అనకూడదు, ఆమె అఘోర అండి అని కాలు పట్టుకోమంటారా? సో ఇప్పుడు కాకపోతే నేను ప్రణవారం వెళ్తున్నా, ఇప్పుడు ఆమె కాలు పట్టుకొని మీ నిజము నేను మాట్లాడిన తప్పే కానీ ఒప్పుకోమంటారా చెప్పండి?
ఒప్పుకోమని చెప్పట్లా, తనకి చాతైంది తనకి చాతైంది తను చేస్తున్నానని చెప్తుంది ఆవిడ.
వాళ్ళు ఏం చేయమంటారు? మీరు ఏం చేయమంటారు చెప్పండి? అదే చాటైంది ఏం చేసింది నాకు చూపియండి ఫస్ట్ వాళ్ళు, నేను అంటున్నా కదా.
ఇప్పుడు పోయింది కదా, ముత్యాలమ్మ గుడి దగ్గరికి వెళ్ళింది, ఫర్దర్గా జరగకుండా ఉండాలని చెప్పి ధర్నాలు చేసింది అక్కడ పోయి. తర్వాత శంషాబాద్ వచ్చింది మొన్న, శంషాబాద్ వచ్చేసి జరిగిన దాని మీద ఆవిడ నిరసన వ్యక్తం చేసింది. ఏపీకి వెళ్ళింది, ఏపీలో అక్కడ కూడా ఆంధ్రాలో కూడా పర్యటిస్తుంది. సనాతన ధర్మం దాన్ని కాపాడడానికి అందరు రండి అని చెప్తుంది.
Wow, super super super. మీరు అంత ఎక్కడ వెళ్ళారయ్యా అని అంత ఉద్యమం చేస్తా అంటే మీరు ఎక్కడ వెళ్ళారు అసలు? మీరు అసలుకి నిజంగా మన భారతదేశం ఉంటే ఎందుకు ఇట్లా చేస్తున్నారు? సూపర్ అండి. ఆమె ఒకటే చేసిందా అండి, మిగతా వాళ్ళు చేశారా?
అందరిని రమ్మని చెప్తుంది, ధైర్యంగా ముందుకు వస్తున్నాను నేను, మీరు అందరు కలిసి రండి నాతోటి అని చెప్తుంది.
అందరు ఎవరు వచ్చారు ఆమె తెలియదు కానీ, ఆహా కలిసి ఎవరు రాలేదే, నేను చూడలేదు, వీడియో చూపించండి. ఆమె ఒకటే పోరాడిందండి. ఎందుకండి మీరంత మరి ఆమెను అంత వెనకలేసుకుని మాట, ఆమె ఒక్క గురించి మళ్ళీ మా శివశక్తులు ఎంతో మంది పోరా మాట్లాడారు.